Hello viewers, welcome back to my channel VK creations. Viewers, ఈరోజు మరో ఆన్లైన్ షాపింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ అనేది చాలా ఈజీ అయిపోయిందండి. ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, అందులో ఆన్లైన్ యాప్స్ ఉంటున్నాయి, మార్కెటింగ్ చేస్తున్నారు, అలాగే పర్చేస్ చేస్తున్నారు. సో ఒక్కొక్కసారి మనకి బయట మార్కెట్లో కంటే కూడా ఆన్లైన్లోనే చాలా తక్కువ ధరకి మంచి మంచి క్వాలిటీ కలిగిన శారీస్, డ్రెస్సెస్, కుర్తీస్ ఇలాంటివి, అవే కాకుండా హోమ్ డెకర్ ఐటమ్స్, పిల్లలు ఆడుకునే ఆట వస్తువుల దగ్గర నుంచి వంటగదిలో ఉపయోగపడే ప్రతి ఐటెం కూడా ఆన్లైన్లో మనం ఈజీగా పర్చేస్ చేసుకుంటున్నాం. ఇక్కడ మీరు చూస్తున్న శారీ ఇది బయట మార్కెట్లో నేనైతే ఎక్కడా చూడలేదండి. ఆన్లైన్లో చాలా తక్కువ ధరకే మనకి ఇంత మంచి క్వాలిటీ కలిగిన శారీ వచ్చింది. చూస్తున్నారు కదా, మిల్కీ క్రీమ్ కలర్లో ఉంటుంది, రెడ్ బోర్డర్ వస్తుంది, అలాగే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్లో, టోటల్ కాంట్రాస్ట్ కలర్ అండి. రెండు కూడాను milky white and red colour, super combination కదండి. ఈ కాంబినేషన్లో ఈ శారీ అయితే చాలా చాలా క్వాలిటీ బాగుందండి. అది కూడా చాలా తక్కువ ప్రైజేనండి. ఒకసారి మీరు ఎవరైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లింక్ ప్రొవైడ్ చేస్తాను. కానీ ఇది ఒక సెల్లార్ దగ్గర మాత్రమే అవైలబుల్గా ఉందండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయితే మళ్ళీ స్టాక్ ఎప్పుడు వస్తాయో మనకైతే తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పైన పై బోర్డర్ కింద బోర్డర్ కూడాను ఈక్వల్ లెంత్లో ఉంటుందండి. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, లైట్ వెయిట్. పెద్దవారి దగ్గర నుంచి చిన్నవారి వరకు ఎవరైనా దీన్ని వేర్ చేయొచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది పళ్ళు అండి, మ్యాంగో జెరీ వీవింగ్తో వచ్చింది, చాలా బాగుంది. అట్లాగే ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మొత్తం కూడా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, రెడ్ కలర్, ఆపోజిట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఎవరైనా సరే మంచి, దీనికైతే మగ్గం వర్క్ కూడా చేయించాల్సిన అవసరం లేదండి. బ్లౌజ్ మొత్తం కూడాను బ్రొకెట్ వీవింగ్ వచ్చింది. చాలా సూపర్ అంటే సూపర్ అండి కాంబినేషను. ఇది ఏ ఫంక్షన్కైనా, ముఖ్యంగా వ్రతాలు, పూజలు ఇలాంటప్పుడు ఈ సారీ కనుక వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి. అంటే ఈ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంటుంది. అట్లాగనే రెగ్యులర్గా దొరికే కాంబినేషన్ అయినా ఇది light weight with lowest price, high quality sari అండి. చాలా బాగుంది. దీనికైతే 100 out of 100 marks ఇచ్చేసేయచ్చండి, అంత బాగుంది. ఎంతసేపు వేర్ చేసినా కూడా ఇరిటేషన్ అనేది కానివ్వండి, వెయిట్ ఉన్నట్టుగా అనిపించడం కానివ్వండి, అలాంటి ఫీలింగే ఉండదు. చాలా బాగుంది శారీ అయితే, వర్తబుల్ అండి. చాలా చాలా తక్కువ ధరకి మనకి ఈ శారీ అయితే అవైలబుల్ ఉంది. ఒకసారి మీరు ట్రై చేస్తానంటే ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే అండి, thanks for watching. Bye అండి.